Hello, welcome to Geetha Saramsam. చెక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాము. 3 పావులు బియ్యం పిండిలో కొంచెం ఉప్పు, కాచిన నూనె వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండకట్టేటట్టుగా వస్తే చాలు. అల్లము పచ్చిమిరపకాయ మిక్సీకి వేసుకుని దాన్ని కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా కలుపుకోవాలి. అండ్ సన్నగా తరిగిన కరివేపాకు కూడా కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు గ్రైండ్ చేసుకుని. ఇందులో ముందుగా 4 గంటలు నానబెట్టిన 3 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం, అలాగే 3 టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా నీళ్ళతో సహా వేసుకుని కలుపుకోవాలి. మేము మర్చిపోయి నీళ్ళను వంపేసాము. ఇవన్నీ బాగా మిక్స్ చేశాక మరిగిన వేడి నీటిని కొంచెం కొంచెంగా వేసుకుని పిండి కలుపుకోవాలి. ఆ పిండి మరీ గట్టిగా మెత్తగా ఉండకుండా చూసుకుని ఒక 20 నిమిషాల నుండి అరగంట వరకు తడి బట్టని పిండి మీద కప్పేసి ఉంచుకోవాలి. చెక్కలుగా ఒత్తుకునే ముందర తడిబట్టి కప్పిన దాని నుంచి కొంచెం కొంచెం పిండి తీసుకుని బాగా నాదుకోవాలి. ఇలా ఒక పెద్ద కవర్ని తీసుకుని దానికి నూనె రాసుకోవాలి. అలాగే ఈజీగా ఉండడానికి గ్లాస్ కానీ వైపు ఫ్లాట్గా ఉన్న ఏదైనా డబ్బా కానీ ఇలాగ కవర్ని కట్టేసుకుని దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఈ ఉండలు చూసారు కదా, అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. నేను ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ థిక్నెస్ ఉండేలాగా ఒత్తుకోవాలి. సో కింద ఫ్లాట్ ఉండే సర్ఫేస్ని బట్టి ఆ ఉండని తయారు చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఈ పద్ధతిలో కనుక మనం వేపుకుంటే చాలా ఈజీ. ఒకళ్ళే చేసేటట్టయితే కొంచెం కొంచెం తడి బట్ట కింద నుండి పిండిని తీసుకుని ఇలా చేసుకుని వేపుకోవాలి. ఇద్దరు ఉంటే టకటక అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఒక బ్యాచ్ అంతా రెడీ చేసుకోవడం, వాటిని వేపుకోవడం అంతే. టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం చెక్కలు రెడీ.